తిరుమల లడ్డు వివాదమంతా నెయ్యి చుట్టూ తిరుగుతుంది. నెయ్యి కల్తీ నిజమే అని ల్యాబ్ రిపోర్ట్ చెప్పడంతో అందరూ ఒక్కసారిగా షాక్ అయ్యారు. నెయ్యికి మన వారి నిత్య జీవితంలో అంతటి ప్రముఖ స్థానం ఉంది. ఇంతకీ నెయ్యిని ఎలా తయారు చేస్తారు? దాని ప్రాసెస్ ఏంటి? ఇంట్లో తయారు చేసుకునే నెయ్యికి కమర్షియల్గా కంపెనీలు తయారు చేసే నెయ్యికి మధ్య తేడా ఉంటుందా? నెయ్యి విషయంలో ఇప్పుడు ఎందుకు అందరూ అంత ఎక్కువగా ఆలోచిస్తున్నారు? ఇంకా చెప్పాలంటే నెయ్యి పేరు చెబితే చాలామంది దూరంగా పారిపోతున్నారు. అమ్మో, నెయ్యి తింటే కొవ్వు పెరుగుతుంది, లావైపోతాం, రకరకాల జబ్బులు వస్తాయని భయపడిపోతున్నారు. నిజానికి నెయ్యితో అన్ని సమస్యలు ఉన్నాయా? లేదా అవన్నీ కేవలం అపోహలా, లేక అనవసర భయాలా? ఎందుకంటే నెయ్యిని మితంగా వాడితే ఆరోగ్యకరం అని వైద్యులు చెప్తున్నారు. కానీ కొందరు మాత్రం నెయ్యిని ఏకంగా విలన్ని చేసేశారు. అసలు భారతీయుల నిత్య జీవితంలో నెయ్యి పోషించే పాత్ర ఏంటి? ఆరోగ్యపరంగా, ఆయుర్వేదం పరంగా, పోషకాల పరంగా నెయ్యి మనిషి జీవితంలో విలనా, హీరోనా? అసలు మన దేశంలో నెయ్యి చుట్టూ జరుగుతున్న బిజినెస్ ఎంత? ఒకప్పుడు స్వీట్స్తో పాటు కూరల తయారీలో కూడా నెయ్యిని వినియోగించేవారు. అన్నంలో నెయ్యి కలుపుకొనిదే భోజనం చేసేవారే కాదు. కానీ తర్వాత కాలంలో క్యాలరీలను చెక్ చేసుకుని భోజనం చేస్తున్నారు. అందుకే చాలామంది డైట్లో నెయ్యికి చోటే లేకుండా పోయింది. కానీ ఇప్పుడు కొంతమేర పరిస్థితి మారుతుంది. ఇప్పటికీ పూర్ణం బూరెలు, బొబ్బట్లు వంటివి తినాలంటే నెయ్యి కాంబినేషన్ ఉండాల్సిందే. నిజానికి భూమిపై లభించే స్వచ్ఛమైన ఆహారం నెయ్యి అని చెప్పాలి. నెయ్యి తయారీకి స్వచ్ఛమైన పాలను మాత్రమే ఉపయోగించాలి. అప్పుడే కమ్మటి వెన్న నుంచి ప్యూర్గా ఉండే నెయ్యిని తయారు చేయడం సాధ్యమవుతుంది. కానీ ఈ రోజుల్లో అంత క్వాలిటీ ఉన్న ప్యూర్ గీ అనేది చాలా తక్కువ ప్రాంతాల్లోనే మాత్రమే లభ్యమవుతుంది. స్వచ్ఛమైన నెయ్యి కిలో రెండు వేల రూపాయల పైనే ఉంటుంది. ఆర్గానిక్ అయితే కిలో సుమారు నాలుగు వేల రూపాయల పైనే అంటున్నారు. కానీ అంత ధర పెట్టి కొనే స్తోమత అందరికీ ఉండదు. దీంతో చాలామంది తక్కువ ధరలో లభ్యమయ్యే నెయ్యినే వాడుతున్నారు. ఇది అంత క్వాలిటీతో ఉంటుందని చెప్పలేం. పైగా కల్తీ నెయ్యిని తయారు చేయడానికి అందులో రకరకాల పదార్థాలను ఉపయోగిస్తున్నారు. దీంతో ఏది కల్తీనో ఏది ప్యూరో తెలుసుకోవడమే చాలా కష్టమవుతుంది. ఇదే చాలామందిని నెయ్యి జోలికి వెళ్ళాలంటేనే భయపడేలా చేస్తుంది. సంప్రదాయ పద్ధతిలో మజ్జిగ చిలికి వెన్న తీసి దాని ద్వారా నెయ్యిని తయారు చేయాలంటే భారీ స్థాయిలో ఉత్పత్తి సాధ్యం కాదు. అందుకే డిమాండ్కు అనుగుణంగా కమర్షియల్ పద్ధతిలో దీన్ని తయారు చేస్తున్నారు. నెయ్యి అంటే కేవలం వంటకు ఉపయోగించేది మాత్రమే కాదు, భారతీయులకు దాని చుట్టూ ఆధ్యాత్మిక అనుబంధం ఉంది. దీనిని అత్యంత పవిత్రంగా భావిస్తారు. అందుకే తిరుమల లడ్డూ విషయంలో నెయ్యి కల్తీ అయ్యిందన్న మాట వినగానే అంతగా షాక్ అయ్యారు.
నెయ్యి చరిత్ర ఇప్పటిది కాదు, దీనికి శతాబ్దాల కథ ఉంది. ఆహార పదార్థాలు, ఆధ్యాత్మిక కార్యక్రమాలు, ఆయుర్వేద వైద్యం, చికిత్సలు, హోమాలు, వివాహాలు, అంత్యక్రియలు ఇలా వివిధ సందర్భాల్లో నెయ్యిని విరివిగా ఉపయోగిస్తారు. ఇక వేదాలలో కూడా నెయ్యి ప్రస్తావన ఉందంటారు. అందుకే నెయ్యి విషయంలో ఇప్పటికీ భారతీయులకు చాలా సెంటిమెంట్ ఉంది. వెజిటబుల్స్ ఆయిల్స్ మార్కెట్లోకి రానంత వరకు నెయ్యిదే అగ్రస్థానం. ఇక క్యాలరీలు, కొవ్వుల గోల లేనంతకాలం నెయ్యిదే రాజ్యం. కార్బోహైడ్రేట్లు, కొవ్వు పదార్థాలు హెల్త్కు మంచిది కాదు అని ఎప్పుడైతే పబ్లిసిటీ పెరిగిందో అప్పటి నుంచి నెయ్యి వాడకాన్ని తగ్గించేశారు. పైగా నెయ్యిలో ఉండే దాదాపు అరవై శాతం శాచ్యురేటెడ్ ఫ్యాట్ హార్ట్కి మంచిది కాదన్న అభిప్రాయం చాలామందిలో బలంగా నాటుకుంది. ఇది కూడా నెయ్యి వినియోగంపై తీవ్రమైన ప్రభావం చూపించింది. చాలా ఇళ్లలో దీని వాడకం తగ్గిపోయింది. ఆరోగ్యానికి మంచి చేసే కొవ్వులు తీసుకోమని వైద్యులు చెప్పడం మొదలుపెట్టిన తరువాత నెయ్యికి మళ్ళీ పూర్వ వైభవం వస్తుంది. అందుకే ఇప్పుడు ఇది ఆహారంలో ఓ భాగం అయింది. దాని రుచిని పెంచుతోంది. భారతదేశంలో నెయ్యి బిజినెస్ ఎంతంటే దాదాపు మూడు లక్షల కోట్లని ఒక అంచనా. నెయ్యి చుట్టూ ఇంత వ్యాపారం నడుస్తుందంటేనే అర్థం చేసుకోవచ్చు దీనికి ఎంత ప్రాధాన్యత ఉందో. దీని వినియోగం పెరుగుతున్న కొద్దీ కల్తీ నెయ్యి తయారీ, సరఫరా కూడా పెరిగే ప్రమాదం ఉంది. అందుకే అలాంటి వాటికి అడ్డుకట్ట వేయగలిగితే స్వచ్ఛమైన నెయ్యి మాధుర్యాన్ని రుచి చూడగలం.